డబుల్ కా మీఠా ఎలా చేసుకోవాలో వీడియోస్ వీడియోస్లో చూద్దాం, ఒకసారి చూసేయండి. Hello friends, welcome to Telugu Ammayi Mammu vlogs. Today we are preparing double ka meetha. How the process was going and look. Ka meetha కోసం ఏం ఏమేం కావాలో ఒకసారి చూసుకుందామా. జీడిపప్పు, ఘీ, ఖవ్వా, మిల్క్. మీకు షుగర్ కావాలంటే షుగరు, బెల్లం కావాలంటే బెల్లం పాకం, బ్రెడ్, రోస్టెడ్ బ్రెడ్స్. కొంచెం ఘీ వేసుకుందాం. ఘీ వేసుకొని దీంట్లోకి జీడిపప్పులు యాడ్ చేసుకుందాం. మీకు జీడిపప్పులు ఎంత కావాలంటే అంత వేసుకొని మీకు టేస్ట్ తగ్గట్టు మనం బయట బయటికి తగులుతూ ఉండడానికి నేనైతే ఇలా చిన్న చిన్నవిగా కట్ చేసుకున్నాను. మీకు పెద్దగా కావాలంటే మీకు పెద్దగా కూడా అలాగే పెట్టుకోవచ్చు, లేకపోతే హాఫ్ అయినా కట్ చేసుకోవచ్చు. Then it was roasted. దోరగా వేయించిన తర్వాత, రోస్ట్ అయిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇవైతే వేగిపోయాయి, పక్కకు తీసుకుందాం. నువ్వు కట్ చేస్తే కదా నేను తీస్తా. జీడిపప్పులు అయితే వేగిపోయాయి, పక్కనైతే తీసి పెట్టుకున్నాము. ముందుగానే కొంచెం కరిగించి పెట్టుకున్న చక్కెర పాకం అయితే తీసి పెట్టుకున్నాము. మీ కన్సిస్టెన్సీని బట్టి మీరు షుగర్ని అంతా వేసుకుని, మేము షుగర్ తక్కువగా తింటాం కాబట్టి పాకం కూడా తక్కువే తీసుకున్నాము. మా నాన్న అయితే షుగర్ తినరు కాబట్టి బెల్లంతో పాకం చేసుకొని రెడీ పెట్టుకున్నాను. యాలకులు అయితే రెండు అయితే వేసుకుంటాను, ఫర్ ఫ్లేవర్ ఉంది. మీకు కావాలంటే ఇంకా వేసుకోండి, మీ ఇష్టం. షుగర్ అయితే షుగర్ పాకం అయితే రెడీ అయిపోయింది. ఇటుపక్క బెల్లంతో చేస్తున్నాము. ఇప్పుడు కన్సిస్టెన్సీ రెడీ అయిపోయింది కాబట్టి బ్రెడ్ అయితే యాడ్ చేసుకున్నాము. బ్రెడ్ అయితే మేము ముందుగానే ఆయిల్లో వేయకుండా ప్యాన్ మీద గీతో రోస్ట్ చేసుకున్నాం. మీరు కావాలంటే ఆయిల్లో కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఫ్యాట్ ఉండకుండా ఉండాలని మేము రోస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు యాడ్ అయితే చేసుకున్నాము. పాకం అయితే మేము ముందుగానే పక్కన తీసి పెట్టుకున్నాము, మాకు కావాలంటే ఇంకా యాడ్ చేసుకోవడానికి. మీరు కూడా అలా చేసుకోండి. తక్కువ అయితే పర్లేదు యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితేనే టేస్ట్కి కొంచెం బాగుండదని మేము పక్కన తీసి పెట్టుకున్నాము. దీంట్లో అయితే మేము కావ కొంచెమే వేస్తున్నాము, ఎందుకంటే మా నాన్నకు ఒక్కరికే కాబట్టి వేసుకున్నాము. మీకు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోండి. ఇది మా నాన్న కోసము. రోస్టెడ్ కాజూస్ మనకు పీసెస్ వేసుకుంటే కనుక తినేటప్పుడు మనం నంజుకోవడానికి నోట్లో బాగుంటాయి. మరి పాలకోవాని అయితే టేస్ట్ కోసం యాడ్ చేసుకున్నాము. పీసెస్ పీసెస్గా చేసుకుంటే బాగా కలిసిపోతుంది, అంటే గట్టిగా ఉంది కాబట్టి ఇలా వేసుకొని యాడ్ చేసుకున్నాము.
యాడ్ చేసుకున్నాము. ఇదైతే మా ఇంట్లోనే చేసిన గీ అండి, అందుకే ఇలా ఉంది. వేసుకుందాం అన్నిటినీ. బ్రెడ్ పీసెస్ పీసెస్గా ఉంటేనే బాగుంటుంది, మొత్తం కలిపేస్తే బాగుండదు నాకు. ఇదైతే డబుల్ కమీటా తీసుకున్నాం మేము మా ఇంట్లో ఈరోజు. మీరు మీ ఇంట్లో ఏం చేసుకున్నారో సాటర్డే స్పెషల్ వీడియో పెట్టండి. ప్లీజ్ సపోర్ట్ మా my mummy's channel. ఇది subscribe my mummy's channel for more videos and comment, bell icon అయితే మర్చిపోకుండా ప్రెస్ చేసుకోండి. మాకు వ్యూస్ అయితే వస్తున్నాయి షార్ట్ వీడియోస్కి, లాంగ్ వీడియోస్ కూడా వెళ్ళాలంటే మీరు మీ వల్లే సాధ్యమవుతుంది. మీరు చూస్తేనే మాకు వ్యూస్ వస్తాయి. ఇప్పుడైతే స్టార్ట్ చేసాము మేము, టూ ఇయర్స్ నుంచి ఉన్నాము యూట్యూబ్లో, బట్ వీడియోస్ కాన్స్టెంట్గా పెట్టలేదు, ఇప్పుడు పెడుతున్నాము. Please support my mummy's channel.